అయ్యగారు, ఈసారి జరిగే పడవల పోటీలో మనమే గెలుస్తామండే. ఒరేయ్, మనం ఈ పడవల పోటీలో పాల్గొనేది మన సమస్యని పరిష్కరించుకోవటానికి. కోదాడ వాళ్ళు కోపంతో మనని రెచ్చగొట్టాలని చూస్తారు. మనందరి లక్ష్యం గెలవటం మీదే ఉండాలి, గుర్తుంచుకోండి.
పందెంలో ఓడిపోయేవాళ్ళు పడవనెందుకురా అంతగా తోముతున్నారు?
నీ అబ్బ గెలిచేదెవరో ఓడేదెవరో రేపు పోటీలు అయ్యాక తెలుసు.
రేయ్, ఈ పోటీలో కనుక మేము గెలవలేదు, మేము ఒక అబ్బకు పుట్టినవాళ్ళు కాదురా.
మరి పోయిన ఏడాది ఓడారే, అప్పుడే అబ్బకు పుట్టారో ఓసారి వెళ్ళి మీ అమ్మని అడగండి రోయ్. ఏట్రా మాట్లాడుకుని పోతున్నారో? మీ అమ్మని అడిగి మీ అబ్బ ఎవడో చెప్పండి రా. ఈసారి కూడా ఓడారో మీ ఇంట్లో ఉన్న ఆడాళ్ళందరికీ పంచెలు కట్టి పనిలోకి పంపే మీరు చీరలు కట్టుకుని వంటలు చేయండి. రేయ్ మూసుకుపోండి రా, వచ్చారు పెద్ద పోటుగాళ్ళు.
మీద తీసుకోండి.
బ్రహ్మయ్య, అయ్యా, నేనంటే నీకెంత ప్రాణమో అలాగే నీ కొడుక్కి నా కొడుకంటే పంచప్రాణాలయ్యా.
అయ్యగారు అయ్యగారు, మన వెంకటప్పిని చంపేశారు అయ్యగారు.
ఏమిట్రా
అవును అయ్యగారు, నేను పొద్దుటేదో పడవ పందాల గురించి జరిగిన గొడవలు మనసులో పెట్టుకుని ఆ గజపతి మనుషులు మన వెంకటప్పిని చంపేశారు అయ్యగారు. పోలీసులు కూడా ఊళ్ళోకి వచ్చారు అయ్యగారు.
వాళ్ళు రెచ్చగొడతారా అని నేను మొత్తుకుంటూనే ఉన్నాను.
నాకు తెలుసు, మీరుండండి. ఏంటి చూస్తున్నావు? శత్రువు ఇంటికి వచ్చానా? నాకు వేరే దారి లేదు. ఊళ్ళోకి పోలీసులు వచ్చి నా కొడుకును అరెస్ట్ చేయడానికి అన్ని చోట్ల వెతుకుతున్నారు. వీళ్ళు భద్రంగా ఉండే చోటంటూ ఉందంటే అది నీ ఇల్లే. నువ్వు నేను శత్రువులు అని అందరికీ తెలుసు. అందుకని నీ ఇంట్లో ఎవరు వెతకరు. నువ్వు ఒప్పుకుంటే ఈ ఒక్క రాత్రి మాత్రం నీ ఇంట్లో ఉంచి రేపు భద్రంగా వేరే చోటికి పంపుతాను. శత్రువు అయినా ఆపదలో ఆదుకుంటావని నిన్ను నమ్మొచ్చాను.
నీ కొడుకులు క్షేమంగా ఇక్కడుంటారు, నువ్వు ధైర్యంగా వెళ్ళు.
వెళ్ళండ్రా. ఒక్క నిమిషం, వదిలేళ్తున్నాను నిన్ను నమ్మి.
విఘ్నేశ్వర, ఈ పోటీల్లో మా అందరికీ విజయాన్ని చేకూర్చు తండ్రి.
తప్పకుండా మనమే గెలుస్తాం అయ్యగారు, ఎందుకంటే వాళ్ళు రారు కదా.
ఏంట్రా నువ్వు అనేది?
మన వెంకటప్పని చంపేసి మన అయ్యగారి ఇంట్లో దాక్కుంటూ ఊరుకుంటానేటి? అందుకే పోలీసులు చెప్పేశాను. ఈ పాటికి పోలీసులు పట్టేసుకుని ఉంటారు అయ్యగారు.
చెప్పేశావా? నమ్మి తన కొడుకుల్ని నాకు అప్పగించి వెళ్ళాడ్రా. తీరిందనుకున్న ఈ పగని శాశ్వతంగా మర్చిపోలేని పగలా నువ్వు మార్చావు కదరా.
పిచ్చోళ్ళారా, ఎంత పని చేశారా?
అన్యాయంగా నా బిడ్డలు నన్ను ఒంటరి వాడి చేసి వెళ్ళిపోయారు. ఇక నాకు దిక్కెవరు?
ఊరుకో అన్నయ్య, నాకు నలుగురు కొడుకులు అన్నయ్యా, ఇక ఈ నలుగురు నీ కొడుకులు.
గజపతి, మనసు కుదుట చేసుకో.
మనసు కుదుర్చు చేసుకోనా? మనిషి వేరా నువ్వు? శత్రువైనా గుండెల్లో పొడుస్తాడు కానీ వెన్నుపోటు పొడవడని నా కొడుకులు నిన్ను నమ్మి నీకు అప్పగించాను. నన్ను నువ్వు నమ్మించి ద్రోహం చేశావు కదరా. కుదరకపోతే కుదరదని చెప్పొచ్చు కదరా. కానీ నా బిడ్డలు పౌరుషవంతుడురా. పోలీసులు దొరికి పరువు పోగొట్టుకోవటం కంటే ప్రాణం పోగొట్టుకోవటం నయమని శవాలయ్యారా.
నాకు తెలియకుండా తప్పు జరిగిపోయింది.
పాత పగని మనసులో ఉంచుకొని ద్రోహం చేశావు. నిన్ను చంపను, నిన్ను నేను చంపనరా. ఇప్పుడు నా బిడ్డలు పోగొట్టుకొని నేను ఎలా కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నానో అదే విధంగా నువ్వు ఏడ్చేలా చేస్తానురా. నువ్వు చస్తే నీకు తలకొరు పెట్టి దిక్కు కూడా లేకుండా నిన్ను అనాథ శవాన్ని చేస్తానురా, చేస్తానురా, చేస్తానురా.
వాడేదో వాగాడని మీరు కంగారు పడతారేంటండి?
వాడేదో ఆవేశంలో వాగుంటే నే పట్టించుకునేవాడి కాదు బ్రహ్మయ్య. నీకు వారసుడు లేకుండా చేస్తాన్నప్పుడు వాడి కళ్ళల్లో ఉన్న ఆ కసి ఇంకా నా గుండెల్లో అలాగే ఉంది. ఏనాటికైనా వాడి వల్ల వీడి ప్రాణానికి ప్రమాదమే.
అయ్యా
రై, ఈ పగ చల్లారేదాకా నా చెల్లెలింట్లో ఉండు. తిరిగి నే కబురు చేసిన తర్వాత వస్తే చాలు.
మిమ్మల్ని వదిలిపెట్టి నన్ను ఎలా వెళ్ళమంటారు?
రై, నా కొడుకు మీద వాళ్ళకున్న కక్ష వీడిని ఎలాగైనా కాపాడాలి.
ఎక్కడ వాడు? చంపురావండి.
తమ్ముడు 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 తమ్ముడు.
నాన్నా.
బాబు, మన పెద్దయ్య గారికి నేను మాట ఇచ్చానురా, అది నువ్వే కాపాడాలి. వీళ్ళకి చిక్కకుండా మన చిన్న బాబు గారిని నువ్వే
కూర్చో, వెళ్ళు, త్వరగా కూర్చో సూర్య, వెళ్ళు. గిరి, ఏయ్, ఇక్కడున్నాడ్రా. గిరి, గిరి.
ఎవరింట్లో పిలుస్తుంటే వినపట్టం లేదా?
ఎవరు మీరు? ఏం కావాలి?
రేయ్, పెద్దోళ్ళు ఎవరు లేరా?
నేనే పెద్దవాణ్ణి.
ఎవరు మీరు?
కామాక్షమ్మకి కుంకుమ పూజ చేస్తున్నాం, 500 చందా ఇవ్వాలి.
మీరు పూజలు చేసుకుంటే మేమెందుకు డబ్బివ్వాలి? ఇదే ఓ అలవాటైపోయింది. రేయ్ రారా లోపలికి.
అమ్మా తహసీల్దారమ్మా, ఆగు. డబ్బులు తీసుకోకుండా వెళ్ళడం మాకు అలవాట్లేదు తెలుసా?
డబ్బులు ఇవ్వను అంటే ఏం చేస్తారు?
రే వదలరా వదలరా, ఇది మా నాన్న కొనిపెట్టిన చైన్ రా, వదలరా వదలరా.
మర్యాదగా అడిగినప్పుడు ఇవ్వకుండా.
వదులు.
రేయ్, రండ్రా.
యా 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 యా.
అన్నా, ఏంటన్నా చిన్నపిల్లాడికి ఏమీ నేర్పుతున్నావు?
వీడా చిన్నపిల్లాడు, ఓపికంటే కలబడి చూడు, నీకే తెలుస్తుంది.
అవునా? ఈడుతోనా?
ఓసారి ప్రయత్నించరా.
రే రారా చూసుకుందాం.
రే రెడీయా?
ఇప్పుడు ఒప్పుకుంటావా నేను పెద్దవానని?
రే గిరి, ఇక్కడేం చేస్తున్నావురా?
ఒప్పుకుంటాను రా.
ఫైట్ అమ్మా ఫైట్. ఇక నన్ను ఎవరు ఏం చేయలేరు. శివ అంకుల్ నాకు ఫైట్ చేయడం నేర్పారు.
రే, నువ్వు చదువుకున్న వాళ్ళతో తిరిగితే మంచివాడు అవుతావు, ఇలాంటి రౌడీలతో తిరిగితే రౌడీ అవుతావు. అర్థమైందా? రా వెళ్దాం.
Bye uncle.
పెద్ద బయలుదేరాడు.
శివన్న, వాళ్ళమ్మకేమో నువ్వు ఆ అబ్బాయితో చనువుగా ఉంటే ఇష్టం లేదు, నీకెందుకు నా అబ్బాయి అంటే అంత ఇష్టం? వాళ్ళమ్మ వాడిని బడికి తీసుకెళ్తే రోజు నువ్వెళ్ళి తీసుకొస్తావు, మనకెందుకని ఇవన్నీ?
ఏంటమ్మా సడన్ గా ఉయ్యి అంటావు?
చూసావా, ఆ అమ్మాయి ఎవరో రౌడీతో వెళుతోంది.
అమ్మయ్యా, మనకి పట్టిన పీడ ఇవాటితో విరగడైంది.
అన్నా, ఈ అమ్మాయి అన్నా.
ఓ రా పోరి, నీ సమస్య ఏందో మా పోరగాళ్ళు చెప్పిండ్రు. ఈ చక్రవడ్డీ గోవిందగట్లు వచ్చినావు కాదు, ఇక ఆ బేకరీ నీదైనట్టు. వరంగల్, కరీంనగర్, జగిత్యాలనికా బళ్ళారి, ఆళ్లగడ్డ, నెల్లూరు వరకు అన్ని ఏరియాలు మన పోరగాళ్ళ రాజ్యమే.
నీ పేమెంట్ ఎంత?
మనం ఏ కేసు డీల్ చేసినా పోరగాళ్ళకిట్లా మన రేటే వేరు. నీ లెక్క అందమైన పోరీలకిట్లా మన రూటే వేరు.
ఏంటి?
ప్రేమతో నాకు నువ్వేదిచ్చినా ఖుషి అవుతా. ఆ ఆ
ఆడపిల్లంటే అంత చీపురా నీకు?
ఏం చేస్తావే? నా మీదే చేసుకుంటావా?
చెయ్యొదలరా.
నేనెవలో ఎరకనా? ఆ చక్రవడ్డీ గోవిందా, కరీంనగర్, వరంగల్, జగిత్యాల ఇంకా.
చెల్లిని తీసుకపోన్రి, నలుగురు చూసేలోగా తీసుకపోన్రి.
అన్నా,
ఇది ఎవ్వరికీ ఎరకలేదన్నట్టుండాలి.
Good morning.
Good morning madam. Good morning madam.
Good morning.
Good morning madam.
Good morning. Hello mister, get up. మీరు లోపలికి రావడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ముందు బయటకు వెళ్ళండి.
నేను కాంట్రాక్ట్ తీసుకున్న విషయం తెలియగానే ఇంతకు ముందు నా ఆఫీసర్స్ నా ఇంటికి వచ్చి సంతకం పెట్టేవాళ్ళు. ఇదే ఫస్ట్ టైం నువ్వు నన్ను తిప్పుకుంటున్నావు. మాట్లాడకుండా సంతకం పెట్టి బిల్ పాస్ చేసి కమిషన్ తీసుకో.
నేను పెట్టను. మీరు గవర్నమెంట్ని మోసం చేస్తున్నారు.
ఏం మోసం చేశాం? టెండర్ ప్రకారం మేం బిల్డింగ్ని వంతెన్ని కరెక్ట్గా కట్టాం. అది చెప్పిన టైంకే పూర్తి చేశాం.
కానీ కట్టిన ఏ ప్రాజెక్టుకి లాంగ్ లైఫ్ లేదని నాకు రిపోర్ట్ వచ్చింది.
అందుకని
అందుకని మీ బిల్ మీద నేను సంతకం పెట్టను. ఇక మీరు ఎప్పటికీ ఎక్కడా ఏ టెండరు వేయలేని విధంగా నేను రిపోర్ట్ ఫైల్ చేసి పంపుతాను.
చాలేవమ్మా, పెద్ద నువ్వే గవర్నమెంట్లా తెగ ఫీల్ అవుతున్నావు. నీకు 2 రోజులు టైం ఇస్తున్నాను. సంతకం పెట్టి బుద్ధిగా బిల్ పాస్ చేయి, లేదా
నమస్కారం.
కింద కూర్చున్నాడేంటయ్యా? అంతా మన తలరాత తప్పుద్దా మరి?
అయ్యా,
ఏదైనా టెక్నికల్ గా మూవ్ చేయాలోయ్.
మాణిక్యం గారిలో చతురత పోలేదు.
ఎందుకు పోవాలి? గుడి అర్చకుల సంఘం, లారీ యజమానుల సంఘం, పాల ఉత్పత్తిదారుల సంఘం, ఇన్ని సంఘాలకి నాయకులుగా ఉండడం మీకు మాత్రమే గౌరవం కాదు, మాణిక్యం పిఏ, మైదానం పిఏ నాకు కూడా గౌరవమే.
అది సరేనండి, వీరు లారీ డ్రైవర్స్ యూనియన్ లీడర్గా ఉండేమో జీతాలు పెంచమంటున్నారు.
అదే వీరు లారీ ఓనర్స్ అసోసియేషన్ నాయకుడిగా ఉండేమో జీతాలు పెంచకూడదు అంటున్నారు.
ఆపోయా, అది నాయకుడు.
వెళ్ళిన పని ఏమైంది?
గురువా, అది మన ఫైల్ మీద సంతకం పెట్టట్లేదు, అందుకని దాని ఫైల్ క్లోజ్ చేస్తాను.
చచ్చా, ఇలాంటి చిన్న విషయాలకు ఆవేశపడకు. నొక్కాల్సిన చోట పగడబందీగా నొక్కితే తన మాత్రం ఒప్పుకోదా? ఏదైనా టెక్నికల్ గా మూవ్ చేయాలమ్మా, అర్థమైందా?
గురువా, పిల్లాడు నా దగ్గరే ఉన్నాడు. ఈ చోట ఎవరికీ తెలియదు. ఒకవేళ తెలుసుకుని వచ్చినా నా చేతికి చిక్కి ప్రాణాలతో ఉంటాడా? నా సంగతి మీకు తెలుసుగా, మీరు ధైర్యంగా ఉండండి. నెచ్చు.
సారీ సార్, పిల్లాడి కిడ్నాప్ కేసు విషయంలో నేను ఏ హెల్ప్ చేయలేకపోయాను. పెద్దవాళ్ళ ఇన్ఫ్లుయెన్స్. ఆవిడ హస్బెండ్ పోలీస్ ఆఫీసర్ అని చెప్పారు. రికార్డ్స్ చెక్ చేశాను, అందులో.
ఒక్క నిమిషం ఇలా రండి.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంట ఏ బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని మిగిలెను.